Hello guys, నమస్తే, welcome to my channel. మనం ప్రస్తుతానికి యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలము కొలనుపాక గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయము సోమేశ్వర ఆలయము. ఇక్కడ మనకు శివుడు లింగ రూపంలో దర్శనమిస్తారు మనకి. ఈ యొక్క దేవాలయానికి ఒక రెండు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. అంత పురాతనమైనటువంటి దేవాలయం ఇది. ఈ దేవాలయము క్రీస్తు శకము ఒక వెయ్యి డెబ్బై నుంచి పదకొండు వందల ఇరవై ఆరు మధ్యన నిర్మించినట్లు పురాణాలు చెప్తున్నాయి. అదేవిధంగా పశ్చిమ చాళుక్యులు ఈ యొక్క నిర్మాణాన్ని, ఈ దేవుని యొక్క నిర్మాణాన్ని జరిపినట్లు మనకి చరిత్ర చెప్తున్నారు. ఫ్రెండ్స్, మనము ఈరోజు మన సోమేశ్వర ఆలయం గురించి పూర్తి వివరాలు, చాలా విశిష్టత కలిగినటువంటి టెంపుల్ ఇది. పురాతనమైనటువంటి చాలా మనం ఇక్కడ చూసుకోవచ్చు. నేను ఇప్పుడు ఎంటర్ అవుతున్నా, స్వామివారి టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నా. ఎంటర్ ఎంటర్ అయ్యి చూడండి ఎంత బాగుంది కదా, చాలా బాగా అనిపించింది నాకైతే. మొత్తము రాతి కట్టడాలతో అతి పురాతనమైనటువంటి టెంపుల్ ఇది. రెండు కళ్ళు సరిపోవు నిజానికి చెప్పాలంటే, అంత బాగుంటుంది. మనం ఎంటర్ అయితేనే రైట్ సైడ్లో ఇక్కడ చూసుకుంటే మనకు ఇక్కడ లింగ రూపంలో మనకు శివుడు చూడండి ఎట్లా ఉన్నారో. అదేవిధంగా చూడండి ఇక్కడ మొత్తము చాలా శిలాఫలకాలు కూడా ఇవన్నీ ఉన్నాయి టెంపుల్ సంబంధించి. చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఒక్కసారి చూడండి మొత్తము రెండు వేల సంవత్సరాలు అని అంటే ఎవరు నమ్మరేమో, ఇవి చూస్తే మీరు నమ్మాలి ఖచ్చితంగా. అట్లా చూడండి మొత్తము శిథిలావస్థకు వచ్చింది చెప్పాలంటే, అయినా కూడా ఎంత స్ట్రాంగ్ ఉందంటే అంత స్ట్రాంగ్ ఉంది. ఒక్కసారి చూడండి, చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. మీకు చూపిస్తా, ఒక్కసారి చూడండి. చూసుకుంటే మనము అన్ని దేవుళ్ళకు సంబంధించినటువంటి విగ్రహాలు అన్నీ చూడండి, ఒక్కొక్కటిగా మనకి దర్శనమిస్తాయి. విష్ణువు, శివుడు అని, బ్రహ్మ అని చూడండి, చాలా బాగుంది కదా. ఇక్కడ ముందర చూసుకుంటే లింగ రూపంలో మనకి శివుడు దర్శనమిస్తాడు. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది చూస్తుంటే. ఇక్కడ చూస్తే శివపార్వతులు చూడండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి మన వీడియో చూసిన తర్వాత ఒక్కసారి. ఫ్రెండ్స్, మనం ఎంటర్ అయిపోతేనే మనకు ముందుగా బుద్ధ బుద్ధుడు మనకి దర్శనం ఇస్తారు చూడండి. చూసినాం కదా, చాలా బాగుంది కదా, చాలా బాగా ఏర్పాటు చేసారు ఇది. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంత ముందుకు రైట్ సైడ్లో ఉన్నటువంటి అన్ని దేవుళ్ళ విగ్రహాలు కూడా చూసుకున్నాం కదా. ఇప్పుడు మనము లెఫ్ట్ సైడ్కి వెళ్ళి చూద్దాము. ఇక్కడ చూసుకుంటే సేమ్ మనము రైట్ సైడ్లో చూసినట్టుగా ముందుగా మనకు లింగ రూపంలో మనకు శివుడు దర్శనం ఇస్తారు ఇక్కడ. ఆ తర్వాత ఇవన్నీ విగ్రహాలు మనకు దర్శనం ఇస్తున్నాయి ఇక్కడ. అమ్మవారి కూడా చాలా బాగా అనిపించింది. ఒక్కసారి మీరు కూడా వచ్చి దర్శనం చేసుకోండి. మళ్ళీ ఇలాంటి మన టెంపుల్స్ మరుగున పడిపోకుండా మనమే కదా చూసుకోవాలి టెంపుల్స్ అన్నిటిని. ఒక్కసారి చూడండి ఎంత బాగా అనిపిస్తుంది కదా. ఇక్కడ నటరాజమూర్తి చూడండి, నాగరాజు, సింహాలు, ఎప్పటో పురాతనమైనది. గజ గజరూఢుడు క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దం అంట ఇది. చూడండి చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూస్తే అక్కడ వరకు మనకి ఈ యొక్క పురాతనమైనటువంటి విగ్రహాలు ఎప్పుడైతే ఏర్పాటు చేసిరో అవన్నీ ఇక్కడ మనకి దర్శనమిస్తాయి. చాలా ఉన్నాయి, నేను చూపి చూడండి మీరే వెనకాల ఎన్ని ఉన్నాయి అనేటువంటిది. ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ శివుడు చూడండి ఎంత బాగున్నదో, చాలా బాగుంది కదా. ఇక్కడ మనం ఇంకా ముందరికి వెళ్ళిపోదాము, ఒక్కసారి చూడండి. ఇక్కడ చూసుకుంటే సప్త మాతృకులు అంట, క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దానికి సంబంధించిన ఇవన్నీ ఒక్కసారి చూడండి, ఇవన్నీ చాలా బాగున్నాయి కదా. నాకైతే చాలా బాగా అనిపించింది టెంపుల్ అసలు చూస్తుంటే. ఫ్రెండ్స్, ఇంతకుముందు మనము క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దానికి సంబంధించినటువంటి ప్రతిష్ఠించినటువంటి పూర్తి మనము విగ్రహాలని స్వామివారి దర్శనం చేసుకున్నాం కదా. విష్ణుమూర్తినైనా శివుడైనా శివపార్వతుల్ని వీళ్ళందరినీ మనము దర్శనం చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ధ్వజస్తంభం దగ్గర ఉన్నాము, టెంపుల్ లోపలికి ఎంట్రన్స్లో ఉన్నాము. ఇప్పుడు ప్రస్తుతానికి హనుమంతుడు వారిని మనం చూసుకుంటున్నాం. చూడండి ఒక్కసారి, నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అసలు ఇలాంటి టెంపుల్ మనం ఎన్ని రోజులు మిస్ అయినామా అని ఫీలింగ్ అనిపించింది నాకైతే. ఇక్కడ చూసుకుంటే ఫ్రెండ్స్, మనము సోమేశ్వర దర్శనానికి ముందు మనకు ధ్వజస్తంభము దర్శనం ఇస్తుంది. ఒకసారి చూడండి, ధ్వజస్తంభం దగ్గర మనకి విఘ్నేశ్వరుడు, అదేవిధంగా మనకి ఆంజనేయ స్వామి, హనుమంతుడు వారు దర్శనమిస్తున్నారు. ఇక్కడ చూడండి అమ్మవారు కూడా. సో చాలా బాగుంది కదా. ఇవన్నీ చాలా పురాతనమైనటువంటి విగ్రహాలు. చూసుకుంటే ఇక్కడ మనకి అర్థమవుతుంది చూసిరా, ఇదంతా వెళ్ళిపోయింది చూడండి. అలాగే ఒరిజినల్గా అట్లే పెట్టిర్రు. మళ్ళీ మనకి ఇవన్నీ చూస్తేనే అర్థమవుతుంది. ఈ స్థల పురాణం చెప్తుంది కదా మనకి రెండు వేల సంవత్సరాల పురాతనమైన టెంపుల్ అని. ఈ విగ్రహాలను చూస్తే మనకి అర్థమైపోతుంది అంత పురాతనమైనదని. ఒకసారి ధ్వజస్తంభాన్ని చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. చెట్ల మధ్యన ఈ ధ్వజస్తంభము, ఈ యొక్క దేవాలయము, ఈ కట్టడాలు అసలు అప్పట్లో ఎట్లా నిర్మించారు అనేది చూడండి. ఫ్రెండ్స్, నేను మా ఫ్రెండ్తో కలిసి ఇక్కడికి వచ్చిన, మనోడు యాదగిరిగుట్ట దగ్గర ఉంటాడు నా ఫ్రెండ్ ఉమాశంకరు. మనోనితో కలిసి వచ్చినాము ఇద్దరము దేవుడి దర్శనం చేసుకుందామని. సో మనం ఇప్పటిదాకా ధ్వజస్తంభం కూడా అన్నీ చూసుకున్నాం కదా, అమ్మవారిని చూసుకున్నాం, అక్కడ విఘ్నేశ్వరుడి దర్శనం కూడా చేసుకున్నాము, ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్నాము. అక్కడ నుంచి కాస్త ముందరకు వస్తే ఇక్కడ మనకి నందీశ్వరుడు దర్శనం ఇస్తారు. చూడండి ఒక్కసారి, మనకి ఎంత బాగుంది కదా, చాలా బాగుంది కదా. సో ఇక్కడ ఏంటంటే మనము చెప్తున్నది అబద్ధాలు అనుకుంటారేమో కానీ కాదు. మీకు ఇక్కడ వచ్చిన తర్వాత మీరు చూసుకుంటే ఆ విగ్రహాలను చూస్తే మనకు అనిపిస్తుంది నిజంగానే ఇది రెండు వేల సంవత్సరాలు అంటే పదకొండవ శతాబ్దం నాటికి సంబంధించిన అని మనము నమ్మగలుగుతాము. మీరు అందుకే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఈ యొక్క స్వామి దర్శనాన్ని చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు మనము లోపలికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకుందాము. సోమేశ్వర స్వామిది మనకి లోపలికి కెమెరా అనుమతి లేదు, మిగతా వాటిని చూసుకుందాం. కానీ ఫస్ట్ నేను దర్శనం చేసుకుంటా. దర్శనం చేసుకున్న తర్వాత వచ్చి మళ్ళీ మీతో కలుస్తాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఎంట్రన్స్లో ఉన్నాము స్వామివారికి. ఇప్పుడు ఏదైతే మనము ధ్వజస్తంభం నుంచి మనము నందీశ్వర దర్శనం చేసుకున్నాం కదా, నందీశ్వర దర్శనం చేసుకొని ఇక మెయిన్ ఎంట్రన్స్లోకి వస్తున్నాము. ఎంట్రన్స్లో చూడండి ఒక్కసారి ఈ పురాతనమైన కట్టడాలు ఎంత బాగున్నాయి. పదకొండవ శతాబ్దానికి సంబంధించినటువంటి కట్టడాలు ఒక్కసారి చూడండి ఎంత బాగున్నాయో, ఎట్లా అనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి మన వీడియో చూసిన తర్వాత. ఇంకొకటి చూడండి, ఇక్కడ నేను చూపిస్తా. ఇవన్నీ ఎలా ఉంచి ఉన్నాయో అలానే ఉంచారు. వీటిని ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా అట్లనే పెట్టేసారు. ఎందుకంటే మళ్ళీ ఖరాబ్ అయిపోతాయేమో అన్న ఉద్దేశంతో ఈ ఈ యొక్క చూడండి విగ్రహాలు ఎప్పటివో అంటే ఇగో చాలా పురాతనమైనటువంటి చూడండి విగ్రహాలు ఎట్లా ఉన్నాయి అనేటువంటిది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము మెయిన్ ఎంట్రన్స్కి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఇక్కడ మనకి వీరభద్రస్వామి దర్శనం ఇస్తారు. ఒకసారి స్వామివారి దర్శనం చేసుకుందాము. చూడండి వీరభద్రస్వామి, వీరభద్రస్వామి నమః. ఒక్కసారి వీరభద్రస్వామిని దర్శనం చేసుకోండి. ఇదిగో చూడండి ఎంత బాగుందో అసలు. వీరభద్రస్వామి దర్శనం చేసుకున్నాక వీరభద్రస్వామి ఆపోజిట్లోనే మనకి లింగ రూపంలో శివుడు దర్శనం ఇస్తారు. ఒకసారి శివుడి దర్శనం కూడా చేసుకున్నాము. శివుడి దర్శనానికి ముందు నందీశ్వరుడు చూడండి. కొద్దిగా ముందరికి వెళ్తే మనకి లింగ రూపంలో శివుడు దర్శనం ఇస్తారు. ఒక్కసారి చూడండి శివుడు. ఓం నమ శివాయ శివాయ నమః. ఇక్కడ చూడండి ఇవి ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఈ కట్టడాలు అసలు ఎంత బాగా నిర్మించారంటే టెంపుల్ని ఆ కాలంలో రెండు వేల సంవత్సరాల ముందు ఇలాంటి కట్టడాలు, ఆర్కిటెక్చర్ ఇంత బాగా ఉందనంటే వాళ్ళు ఎంత బాగా ఆలోచించి టెంపుల్ నిర్మించారు అంటారు చెప్పండి ఒకసారి. ఇక్కడ చూసుకుంటే మనకి శివుడు దర్శనం ఇస్తున్నారు చూడండి. ఇక్కడ ఈ పైన చూసిరు కదా, ఇది ఒకసారి చూడండి ఎట్లా కట్టిరు చూసిరు కదా. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీరభద్రస్వామి దర్శనము ఇక్కడ లింగ రూపంలో ఉన్నటువంటి శివుడి దర్శనం కూడా చేసుకున్నాం కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఒకసారి చూడండి నా వెనకాల ఉన్నటువంటిది ఈ యొక్క ఆర్కిటెక్చర్ కూడా ఇదంతా ఎట్లా ఉందో చూడండి. ఈ బ్లాక్ స్టోన్ ఉంది చూడండి, మొత్తము చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ చూడండి ఇదిగో ఇవన్నీ మామూలుగా దీపాలు పెట్టుకోవడానికి అనుకుంటున్నాను నేనైతే. ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ చేయండి దేనికోసం అనేటువంటిది. మేమైతే అప్పుడు ఇట్లా దువ్వుట్లు అంటుండేవి, ఇట్లా ఇట్లా ఉంటే ఇండ్లల్లో అప్పుడు కట్టుకునే వాళ్ళం కదా దువ్వుట్లు అని. మనకు అప్పుడు కరెంటు ఇదంతా పవర్ ఇవన్నీ లేకుండే కదా అప్పట్లో, ఇట్లా పెట్టుకునే వాళ్ళం, దీపాలు ఇట్లా పెట్టుకునే వాళ్ళము. ఈ ఇక్కడ ఇవి దేనికి అనేటువంటిది మన వీడియో చూసిన వాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటా, ఓకేనా. ఇక్కడ చూడండి, ఇక్కడ చాలా బాగుంది. ఇక్కడ వెనకాల ఇంకా విగ్రహాలు ఉన్నాయి, అవి కూడా చూద్దాం, ఓకేనా. ఇక్కడ చూ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి చాలా బాగుంది కదా. ఇక్కడ మనకి ఈ తల భాగం ఉంది కదా, అది ఇరిగిపోయింది. ఇక్కడ ఉంది చూడండి పురాతనమైనటువంటి విగ్రహాలు, ఒకసారి గమనించండి మీరు కూడా, చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం ఇవి చూసుకుంటున్నాం కదా, వీటికి ఇక్కడ కనబడుతున్నటువంటి వీటికి ఎంత తేడా ఉందో చూసిరా. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మనకు మెయిన్ ఎంట్రన్స్లో సోమేశ్వర స్వామి ఇప్పుడు మెయిన్ ఎంట్రన్స్లో ఉన్నాము. స్వామివారిని చూపించొద్దు అని చెప్పేసి నేను చూపించట్లేదు. ఇక్కడ చూడండి, ఇది ఈ కట్టడం ఎట్లా ఉందో అనేది మీకు ఎలా అనిపించిందో ఒక్కసారి కామెంట్ చేయండి చూసిన తర్వాత మన వీడియో. చూడండి అసలు ఈ డిజైన్స్ ఇవన్నీ ఎట్లా చేసారు చూడండి ఒక్కసారి, మస్తు అనిపించింది నాకైతే చూస్తుంటే. టెంపుల్లోకి స్వామివారి మెయిన్గా సోమేశ్వర స్వామి యొక్క మెయిన్ టెంపుల్ ఎంటర్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకి రైట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో మనకి వసతి గృహాల్లాగా ఉన్నాయి ఇవి. ఒక్కసారి చూడండి మీరు కూడా. ఇక్కడ ఇది లెఫ్ట్ సైడ్, ఇంతకుముందు మనం రైట్ సైడ్ చూసుకున్నాం కదా, ఇది లెఫ్ట్ సైడ్లో మనకి వసతి గృహాల్లాగా ఏర్పాటు చేసారు. వచ్చినటువంటి వాళ్ళు ఎవరైనా రెస్ట్ తీసుకోవడానికి అనుకుంటా ఇది. చూడండి ఒక్కసారి ఒక్కసారి ఈ టెంపుల్ చూడండి. ఏవైతే రాతి కట్టడాలు ఉన్నాయి కదా, ఆ రాతి కట్టడాలు ఎంత పెద్దగా ఉన్నాయంటే అవి మన కెమెరాలో చిన్నగా కనబడుతున్నాయి కానీ రియల్గా చూస్తే మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి అసలు అవి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము మెయిన్ ఎంట్రన్స్కి వచ్చేసినాము. సోమేశ్వర స్వామి దేవాలయానికి స్వామివారి దర్శనం చేసుకునే మెయిన్ ఎంట్రన్స్లో ఉన్నాము. అక్కడ నుంచి రైట్లో చూసుకుంటే మనకి ఇక్కడ కూడా శివుడు టెంపుల్ ఉంటుంది మనకి. ఆ శివుడి టెంపుల్కి ముందర మనకి చూసుకుంటే ఇక్కడ చూడండి ధ్వజస్తంభం ఏర్పాటు చేశారు. ఇక్కడ రాతితో కట్టినటువంటి ధ్వజస్తంభం మనం చూడొచ్చు. ఒక్కసారి చూడండి ఎంత పెద్దగా ఉంది కదా, చాలా బాగా అనిపించింది. అదేవిధంగా ఇక్కడ పురాతనమైనటువంటి మరికొన్ని విగ్రహాలు మనకి దర్శనమిస్తాయి చూడండి ఒక్కసారి నేను చూపిస్తా.
ఇదిగో ఇవి ఎన్ని ఏళ్ళకి సంబంధించినయో విగ్రహాలు ఒకసారి మీరు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి. ఇక్కడ చూడండి నందీశ్వరుడు కూడా ఒకసారి, ఇదిగో శివుడిది చాలా పురాతనమైనటువంటి ఇవన్నీ చూడండి. ఇక్కడ విఘ్నేశ్వరుడు, గణపతి, జై గణేష. ఎట్లా ఉన్నారు, ఎలా అనిపించింది మీరు కామెంట్ చేయండి ఖచ్చితంగా మన వీడియో చూసాక. మనం ధ్వజస్తంభం అని చెప్పుకున్నాం కదా, ఈ ధ్వజస్తంభాన్ని ఏకలింగ ధ్వజస్తంభం అని పిలుస్తారంట. ఒక్కసారి చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంది ఇది. ఫ్రెండ్స్, ఇగో చిన్నవాడు హైదరాబాద్ నుంచి వచ్చినంట సోమేశ్వర స్వామి దర్శనం చేసుకోవడానికి. ఒకసారి చూడండి, హైదరాబాద్ నుంచి వచ్చినంట, మనం కూడా వస్తున్నాడు. చేసుకున్నావా దర్శనం చేసుకున్నావా?
ఆ, చేసుకుంటున్నా. ఈ దేవుడు ఇప్పుడు ఏదైతే దేవుళ్ళు చూసారో అవన్నీ they I thousand years ago.
ఇది ఇప్పుడు మనము అగోనా, నీకెట్లా తెలుసు ఇవి?
అప్పుడు అది బుక్ చదివిన.
చదివినావా? ఓకే గ్రేట్, మంచిది. చూసారు కదా.
సో అప్పుడు ఈ టెంపుల్ ఆ దేవుళ్ళు ఉన్నాయి కదా, ఆ వాళ్ళు బిల్డింగ్ చేశారు. ఇంతకుముందు దేవుళ్ళు మనుషులు ఉండే.
ఆహా. సో అది ఫ్రెండ్స్, మనం అక్కడ ఏకలింగ ధ్వజస్తంభాన్ని దర్శనం చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి మనము శివుడి దగ్గర ఉన్నాము. ఇక్కడ చూడండి, శివుడి దగ్గర కూడా ఇది కూడా పురాతనమైనటువంటి టెంపులే. ఒక్కసారి ఇది చూడండి, ఈ రాతి కట్టడాలు ఒక్కసారి గమనించండి మీరు కూడా ఎట్లా ఉన్నాయో. చాలా బాగా అనిపిస్తుంది కదా. ముందర ఎంట్రన్స్లోనే మనకు నందీశ్వరులు దర్శనం ఇస్తారు మనకి. అక్కడ పైకి వెళ్ళొద్దు కాబట్టి నేను వెళ్ళట్లేదు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి మనము శివుడి దర్శనానికి వెళ్ళిపోదాము. ఒక్కసారి చూడండి, శివుడి దర్శనము ఎంట్రన్స్లో ఉన్నా నేను. ఓం నమ శివాయ, శివాయ నమః. ఇక్కడ చూసుకుంటే శివుడు మనకి లింగ రూపంలో దర్శనం ఇస్తారు. ఒక్కసారి చూడండి, ఓం నమ శివాయ, శివాయ నమః. అసలు చాలా బాగా అనిపించింది నాకైతే. ఫ్రెండ్స్, శివుడి దర్శనం అయిన తర్వాత ఇప్పుడు మనము శివుడి దర్శనం చేసుకున్నాక లెఫ్ట్ సైడ్కి వచ్చినాము. లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే మనకి ఒక్కసారి ఇవి చూడండి ఎంత బాగున్నాయి కదా, చాలా బాగా అనిపించింది నాకైతే. చూడండి ఈ కట్టడాలు ఇవి ఇప్పుడు ఇవన్నీ అంతరించిపోతున్నాయి. అసలు చెప్పాలంటే ఇవి అంతరించిపోకుండా మన దేవాలయాల్ని మనమే కాపాడుకోవాలి కాబట్టి ఇలాంటి వాటికి మనము అభివృద్ధి చేసుకోవాలి. కాబట్టి ఒక్కసారైనా వారాల్లోనైనా నెలలోనైనా ఒక్కరోజు మనం ఒకరోజు స్వామివారికి కేటాయించి ఇలాంటి టెంపుల్స్ని మనం దర్శనం చేసుకొని అభి అభివృద్ధికి దోహదపడుతుంది కదా, వాటికి మనం సహకరిస్తామని చెప్పేసి కోరుకుంటున్నా. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా ఉన్నాయి, నేను చూపిస్తా. మనం ఆ టెంపుల్ ఏదైతే ఫస్ట్ ఎంట్రన్స్లో చూసుకున్నాం కదా, అక్కడ ముందర మనం పైకెక్కి కూడా మనం లొకేషన్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోదాం. ఇంకా ఒక్కసారి ఇక్కడ చూసుకోండి, మనకి టెంపుల్స్ ఈ టెంపుల్లో ఎట్లా ఉంది చూడండి. మనకు ఈ రాళ్ళు ఇవన్నీ ఎంత పురాతనమైనటువంటివో ఒక్కసారి దగ్గరికి రా. ఇవన్నీ చూసుకుంటే అసలు ఆశ్చర్యం అనిపిస్తుంది మనకి. ఇవన్నీ ఎట్లా ఉంది అనేది, ఎంత ఇంత కూడా ఏది కూడా పాడు చేయకుండా అట్లనే పెట్టారు. ఒరిజినల్గా మనం ఇప్పుడు చూసుకుంటున్నాం చూడండి ఒక్కసారి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఎంత పురాతనమైనయో ఒక్కసారి చూడండి. మనకి ఇవి చూస్తేనే మనకు అర్థమవుతుంది ఎంత పురాతనమైనటువంటిది టెంపుల్ అని. ఇంకో విషయం ఏంటంటే వీటిని చెడగొట్టకుండా అసలు ఏం చేయకుండా అట్లనే ఒరిజినల్గా మనకి చూసుకోవడానికి ఇక్కడ చాలా బాగా అనిపించింది నాకు. కొన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి అంతా పాడు చేస్తారు కదా, అట్లా కాకుండా వీటిని అట్లే వచ్చినటువంటి భక్తులకి ఒరిజినల్గా మనకి ఎట్లున్నా పదకొండవ శతాబ్దంలో కాలం నాటివి అట్లనే ఇప్పుడు మనకి దర్శనం ఇస్తాయి ఇవన్నీ ప్రతిదీ. ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ చూడండి నందీశ్వరులు ఎంత పెద్దగా ఉన్నారో, రెండు నందీశ్వరులు ఉన్నారు చూడండి ఒక్కసారి. ఇది ఇది కూడా కొద్దిగా శిథిలావస్థకు చేరుకున్నది, కొద్దిగా పడిపోయింది చూసుకుంటే ఇక్కడ చూడండి ఇదంతా. సో మరీ మరీ చెప్తున్నా అని కాకుండా మన మన దేవాలయాలు, మన టెంపుల్స్, మన సాంప్రదాయాలు, మన ఆచారాలు ఇలాంటివి మనం పాటించడమే కాకుండా మన పిల్లలకు కూడా కొద్దిగా కొద్దో గొప్ప తెలియజేయండి. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా, మనం చెప్తేనే వాళ్ళకి తెలుస్తుంది. ఇవన్నీ మర్చిపోతున్నారు ఇప్పుడు అసలు. దేవుడి దర్శనాలు లేవు ఇప్పుడు, పిల్లలకి ఫోన్ కావాలి, ఫోన్లు వాడుతున్నారు, వినట్లేదు అన్నప్పుడు కాస్త రిలాక్స్ కోసం, మైండ్ రిలాక్స్ కోసం ఇలాంటి మన దేవుని దర్శనం చేపియండి, ఈ టెంపుల్స్ చూపియండి, చాలా బాగుంటుంది కదా. ఓం నమ శివాయ, శివాయ నమః. ఫ్రెండ్స్, స్వామి దర్శనం చేసుకున్నా, సోమేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాను. తర్వాత సోమేశ్వర స్వామి ఎవరైతే శివుడు ఉన్నారో శివుని పక్కకే మనకి మల్లికార్జున స్వామి కూడా దర్శనం ఇస్తారు. మంచి గంభీరంగా చాలా బాగున్నాడు స్వామివారు. మీరు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోండి. మనకు చూపించేటువంటిది లేదు, అందుకే నేను చూపించలేకపోయినా. ఇప్పుడు మనము ఇక్కడ శివుణ్ణి దర్శనం చేసుకోవచ్చు. లింగ రూపంలో ఉన్నటువంటి శివుణ్ణి, ఆ లింగం, ఒక లింగం పైన మనకి కోటి లింగాలు ఉంటాయి. కోటొక్క లింగం అంటారు కదా, ఈ కొలనుపాక అంటేనే కోటొక్క లింగం అని ప్రసిద్ధి చెందినటువంటిది. ప్రతి ఒక్కరు చెప్తారు కదా. మనకి ఆ శివుడి దర్శనానికి ముందు మనకు నందీశ్వరుని చూసుకోవచ్చు. చూడండి ఎంట్రన్స్లో మనకి ఓం నమ శివాయ, శివాయ నమః. ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ లింగాలు ఉన్నాయి కదా, కోటొక్క లింగం ఉంటుందని చెప్తారు. ఇది ఇంకొకటి నేను విన్నది ఏంటంటే ఇక్కడ ఈ యొక్క కోటి యొక్క లింగాన్ని ఎవరైతే కరెక్ట్గా లెక్క పెడతారో వాళ్ళు చనిపోతారని చెప్తుంటారు. మా అమ్మ నాన్నల కాలంలో, మన తాతల కాలం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెప్తుంటారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి కామెంట్ చేయండి. చూడండి స్వామి దర్శనం దగ్గర నుంచి మనము ఓం నమ శివాయ శివాయ. ఫ్రెండ్స్, మేము ఇక్కడ కొలనుపాకకు వచ్చినాం కదా సోమేశ్వర ఆలయానికి. అనుకోకుండా నా కొలీగ్ కలిసింది. చూడండి ఒకసారి, మేబీ గుర్తుపడుతుండొచ్చు, నాకంటే సీనియర్ ఆవిడ. ఒకసారి చూడండి, మా ఫ్రెండ్ ఉమాశంకర్. అందరం ఇక్కడ అనుకోకుండా కలిసినాము. మేబీ అనుకుని ఉంటాడేమో శివుడు మీరు ఇక్కడ కలుసుకోవాలని చెప్పేసి, అందుకే కలిసినాము. నాకైతే చాలా హ్యాపీగా ఉన్నది. మేము ఇక్కడ వచ్చినాం డైరెక్ట్.
నేను కూడా టెంపుల్ షూట్కి వచ్చిన మా ఛానల్ కోసం.
ఏ ఛానల్ మీది?
Pallavi T V.
So తను పల్లవి టీవీలో చేస్తుంది, ఇంతకుముందుకు వేరే దాంట్లో చేస్తుండే. సో హ్యాపీ, చాలా రోజుల తర్వాత చూసిన తనని కదా. ఎన్ని రోజులు అయింది మనం కలిసి?
Two years three years three years అయింది.
Three years? Three years. ఇంకా మనిషి ఉన్నారు కానీ ఇంకా కెమెరా ముందు రానంటున్నాడు, కొద్దిగా మొమాట పడుతున్నాడు కాబట్టి ఆయన చూడ చూపించలేకపోతున్నా. కొలనుపాక టెంపుల్ చాలా బాగుంటుంది, చాలా పురాతనమైనది ఇది. నేను ముందు చెప్పినట్లుగా ఒక రెండు వేల సంవత్సరాల పురాతనమైన టెంపుల్ అంట ఇది. ఒక మనం ఇక్కడ చూస్తే మనకు అర్థమైపోతుంది. మన బ్యాక్గ్రౌండ్ కూడా చూడండి ఒక్కసారి ఎట్లా ఉంది టెంపుల్, చాలా బాగుంది చూడండి. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఒక్కసారి మీరు కూడా వచ్చేసి టెంపుల్ని విజిట్ చేయండి, స్వామివారి దర్శనం చేసుకోండి, అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనము కోటక్క లింగం ఉన్నటువంటి శివుడి దర్శనం చేసుకున్నాం, లింగ రూపంలో ఉన్నటువంటి శివుని. ఇక్కడ చూసుకుంటే మనకు మెయిన్ స్వామివారు ఇక్కడే ఉంటారు, సోమేశ్వర స్వామి. పక్కనే చూసుకుంటే మల్లికార్జున స్వామి. ఒకసారి టెంపుల్ కూడా చూడండి ఎంత బాగుంది, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఖచ్చితంగా. సో నాకు మీరు కామెంట్ చేస్తే, లైక్ చేస్తే ఏంటంటే కొద్దిగా మన వీడియో బూస్ట్ అవుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, చూసిన తర్వాత కామెంట్ చేయండి స్వామివారి టెంపుల్ ఎలా అనిపించింది ఏంటి అనేది. ఫ్రెండ్స్, మొత్తం గుడి చూసుకుంటే మనకి ఇలా ఉంటుంది చూడండి. మనము ప్రస్తుతానికి కోటక్క లింగం ఉన్నటువంటి శివుడి దర్శనం చేసుకున్నాం కదా లింగ రూపంలో. అక్కడ నుంచి నేను మీకు చూపిస్తున్నాను టెంపుల్ మొత్తము, ఒకసారి చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే మనము పురాతనమైనటువంటి విగ్రహాలు మనకు అడుగు అడుగున కనబడతాయి. ఒక్కసారి చూడండి ఎంత బాగున్నాయో ఇక్కడ. ఒక్కసారి ఇవన్నీ స్వామివారి టెంపుల్కి సంబంధించినటువంటి ఇవే. ఇవన్నీ టెంపుల్ యొక్క నిర్మాణంలో ఇవన్నీ స్తంభాలు అనుకుంటున్నాను నేనైతే. కొన్ని మాత్రము విగ్రహాలు కూడా ఉన్నాయి చూడండి. ఇప్పుడు వెనకాల ఉన్నాము, స్వామివారి టెంపుల్ వెనకాల ఉన్నాము మనము. చూడండి ఒక్కసారి, ఇవన్నీ ఏంటంటే చాలా పురాతనమైనటువంటి, ఇగో చాలా అంటే చాలా ఎప్పటివో ఈ రాళ్ళన్నీ ఒక్కసారి చూడండి. ఇప్పుడు సోమేశ్వర స్వామి టెంపుల్ వెనకాల భాగంలో ఉన్నాము మనం. అక్కడ చూసుకుంటే ఆ టెంపుల్ మాత్రం మనం చూసుకున్నాం కదా, కోటక్క లింగం ఉన్నటువంటి శివుడు మనకు దర్శనం ఇచ్చిండు కదా. అక్కడ నుంచి వెనకాల నుంచి ఇదంతా వచ్చినాము. ఇక్కడ మెయిన్ టెంపుల్ వెనకాల సోమేశ్వర స్వామి టెంపుల్ వెనకాల ఉన్నాము. చూడండి, వెనకాల కూడా మీకు చూపించాలనే ఉద్దేశంతో తీసుకొని వచ్చిన. ఒక్కసారి చూడండి, ఇక్కడ నుంచి చూస్తే మనకి ఎంత బాగుందో. మనం అక్కడ చూసుకున్నాం కదా, ఇంకో శివుడు చూసుకున్నాం కదా మనము. చూడండి ఒక్కసారి చాలా బాగుంది టెంపుల్ మాత్రము. ఇక్కడ ఎందుకంటే నేను చూపిస్తా, మనకి ఇక్కడ లింగ రూపంలో శివుడు ప్రత్యక్ష మనకు దర్శనం ఇస్తారు. ఒకసారి అది కూడా మీకు చూపించాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చిన. ఇక్కడ శివలింగాలు ఉన్నాయి చూడండి. ఒక్కసారి చూసుకుంటే మనకి కొన్ని శివలింగాలు చూసుకోవచ్చు, స్వామివారి దర్శనం కలుగుతుంది ఇక్కడ కూడా శివుడిది. ఇది కాస్త కొలనులాగా ఉన్నది. అదేవిధంగా మనకి ఇక్కడ నందీశ్వరుడు చూడండి. ఒక్కసారి నందీశ్వరుని దర్శనం చేసుకున్న తర్వాత ఈ కొలను చూడండి ఎలా ఉందో. ఫ్రెండ్స్, మనము మొత్తము సోమేశ్వర స్వామి యొక్క వెనుక భాగం నుంచి మళ్ళీ మన ముందరకు వచ్చినాము. ఏకశిల ధ్వజస్తంభం ముందుగా చూసుకున్నాం కదా, ఇక్కడ ఇక్కడ దగ్గర వచ్చేసినాం. మొత్తం అక్కడ సైడ్ నుంచి వెళ్ళి మళ్ళీ ఇక్కడ సైడ్ నుంచి వచ్చేసినాం. చూడండి, మనకి శివుడు కూడా దర్శనం చేసుకున్నాం కదా, ఏకశిల ధ్వజస్తంభం ఎదురుగా ఉన్నటువంటి శివుడి దర్శనం కూడా చేసుకున్నాం కదా, అక్కడికి వచ్చేసినాం. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మెయిన్ ఎంట్రన్స్లో ఉన్నాం. ఇంకా సోమేశ్వర స్వామి మెయిన్ ఎంట్రన్స్లో ఉన్నాము. ఒకసారి పైకి ఎక్కి వ్యూ ఎట్లుంది అనేది నేను చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనము పైకి ఎక్కబోతున్నాము. చూడండి మెట్లు, అమ్మా పైన చూడండి ఎంత బాగుందో. ఒక్కసారి వ్యూ చూడండి, చాలా బాగుంది కదా. ఇక్కడ ఇదేంటంటే వీరభద్ర స్వామి దర్శనం చేసుకున్నాం కదా, వీరభద్ర స్వామికి సంబంధించినటువంటి అది గాలిగోపురం అది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పైన ఉన్నాము మొత్తము. ఒకసారి చూడండి, పైనుంచి నేను టెంపుల్ మొత్తం చూపిస్తా, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక ఇక్కడ ఉన్నాము మనము. అక్కడ సోమేశ్వర స్వామి యొక్క మెయిన్ టెంపుల్ మనకు ఆ వైట్ కలర్లో కనబడుతుంది కదా గాలిగోపురం, అక్కడ ఉన్నది. ఇక్కడ చూసుకుంటే మనకు దానికి ముందరనే ఇదంతా పైన చూడండి, పైకి ఎక్కినాం మనము ప్రస్తుతానికి. ఎలా అనిపించిందో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి మన వీడియో చూసిన తర్వాత. ఇదిగోండి ఎంత బాగుందంటే ఇక్కడ కూడా హ్యాపీగా కూర్చొని స్వామివారి సన్నిధిలో మంచిగా హ్యాపీగా కూర్చొని ఈ దేవాలయానికి సంబంధించి అన్నీ ఏవైనా విశేషాలు ఏమైనా ఉంటే కూడా తెలుసుకోవచ్చు. ప్రశాంతంగా కూర్చొని కొద్దిగా సేద తీరడము, హ్యాపీగా ఫ్యామిలీతో వచ్చేసి ఉండొచ్చు. ఇక్కడ ఉన్నట్టుగానే మళ్ళీ అక్కడ కూడా సేమ్ అట్లే ఉంటుంది, అక్కడ కూడా వెళ్ళవచ్చు. నేను ఒక్క సైడ్ మాత్రమే చూపిస్తున్నా, అక్కడ కనబడుతుంది కదా, అక్కడ కూడా చూపించవచ్చు మనం. ముందు మనము అక్కడ చెట్ల వైపు వెళ్ళి చూసుకున్నాం కదా మొత్తం టెంపుల్ని. ఇప్పుడు మనం ఏదైతే ఎంట్రన్స్ మనం మెట్లెక్కి వచ్చినాం కదా, మెట్ల భాగం నుంచి వచ్చినప్పుడు మనకి చూసుకుంటే ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే చూడండి, రాతి కట్టడాలతో మొత్తము ఎలా ఉందో చూడండి ఒకసారి. ఈ రాళ్ళు ఉన్నాయి కదా చూడండి ఎలా ఉన్నాయో. సో ఇరిగిపోయినట్టే ఉన్నది ఇది అంతా, కానీ రెండు వైపులా అట్లే ఉంది. మళ్ళీ ఆశ్చర్యం ఏంటంటే అక్కడ మళ్ళీ ఇక్కడ కూడా చూడండి, రెండు వైపులా కూడా ఇట్లనే ఉంది. ఇవి కాస్త పడిపోయినట్టుగా ఉన్నాయి చూడండి.
కానీ స్ట్రాంగ్ ఉంది, కదులుతే కూడా ఇట్లా కదిపితే కూడా కదులుతలేదు ఇది. చూడండి టెంపుల్ ఎలా అనిపిస్తుందో ఒకసారి కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి నేను వ్యూ చూపిస్తాను మొత్తము టెంపుల్ది. సో మనం రైట్ సైడ్ చూసుకుంటున్నాం కదా, అక్కడ ఏసీది మనము అవుట్డోర్ యూనిట్ చూసుకుంటున్నది. సోమేశ్వర స్వామి యొక్క దర్శనం ఇస్తారు అక్కడ సోమేశ్వర స్వామి. మనము లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే మనకి ఇక్కడ కోటొక్క లింగం ఉన్నటువంటి లింగ రూపంలో ఉన్నటువంటి శివుడు కూడా దర్శనం చేసుకున్నాం కదా. ఆ వెనక భాగంలో కూడా చూసుకున్నాం మనము. ఆ ఈ కొబ్బరి చెట్ల మధ్యన ఈ యొక్క టెంపుల్ ఇంత మంచిగా అనిపిస్తుంది అంటే ఇంకా ఇంతకంటే మనకి ఏం కావాలి చెప్పండి. హ్యాపీగా ప్రశాంతంగా ఒకరోజు వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని ఇట్లా మంచిగా హ్యాపీగా చూసుకోవచ్చు. చూడండి ఈ చెట్లు, అసలు ఎండ అనేది తెలియట్లేదు, ఉబ్బరం నిన్న మొన్న అయితే చాలా ఉబ్బరం ఉండే కదా. ఇక్కడ ఈ చెట్లు ఉన్నాయి కాబట్టి కొద్దిగా మంచిగా ప్రశాంతంగా కూడా ఉంది. మీరు ఎంత దూరం నుంచి వచ్చైనా ఫ్యామిలీతో కూడా హ్యాపీగా ఇక్కడ వచ్చి కొద్దిసేపు మంచిగా స్వామివారి దర్శనం చేసుకొని ఇక్కడ కూర్చొని మీరు హ్యాపీగా ఓ గంట అయినా రెండు గంటలైనా మంచిగా సేద తీరొచ్చు. చూసారు కదా పైనుంచి స్వామివారి దేవాలయాన్ని ఎట్లా అనిపించిందో చెప్పండి. ఇక నేను దిగిపోతున్నా కిందికి. సో నాకైతే చాలా మంచి ఫీలింగ్ అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరు చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడు మనమే వెళ్ళిపోదాం, ఇంకా బయటికి వెళ్దాము. బయట ఇంకొక కొలనులాగా ఉంటుంది, అది మెయిన్ అమ్మవారిది సంబంధించిందంట అది. ఒకసారి అక్కడ దర్శనం చేసుకుందాము. అండ్ మీకు కూడా చూపిస్తా, ఇట్లా కొలనులాగా ఉంటుందని. శివుడికి అక్కడి నుంచే మెయిన్గా అమ్మవారు వచ్చి పూజలు చేస్తుందని చెప్పి చెప్తున్నారు. ఒకసారి మనము అక్కడ కూడా వెళ్ళి చూసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ సోమేశ్వర లింగాన్ని పుట్టలింగం లేక స్వయం స్వయంభూ లింగంగా పిలుస్తారు. ఈ లింగము నాలుగు యుగాల నాడే వెలిసిందని కూడా చెప్తారు. కృతయుగంలో స్వర్ణలింగంగాను, త్రేతాయుగంలో రజతలింగంగాను, ద్వాపర యుగంలో తామ్రలింగంగాను పూజలు అందుకుంటుందని చెప్తారు. అదేవిధంగా ఇక్కడ కలియుగంలో శిలాలింగంగా దర్శనమిస్తున్నట్లు మనకు స్థల పురాణం చెప్తుంది. ఇంకోటి, మనం ఇప్పుడు టెంపుల్ ఎంట్రన్స్కి వచ్చేసినాం. ఇంకా అవన్నీ చూసుకున్నాం కదా. లోపల ఇక్కడ మనకి ఒకటి కనబడుతుంది కదా, ఇక్కడ మనకి నందీశ్వరుడు కూడా ఉన్నారు. ఇక్కడ ఏంటంటే గ్రామ పెద్దలు ఎవరైతే ఉంటారు కదా వాళ్ళందరూ ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూడండి శివుడు కూడా ఉన్నారు. ఇక్కడ ఎవరైనా ఈ ఊర్లో తప్పులు చేసినా, ఏమన్నా దొంగతనాలు జరిగినా, ఏమైనా అబద్ధాలు చెప్తారు కదా, వాళ్ళని అప్పటి కాలంలో వెనకటి కాలంలో ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ స్వామివారి దగ్గర తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళతోనే ప్రమాణం చేయించే వాళ్ళంట. నేను ఈ తప్పు చేయలేదు, ఈ అబద్ధాలు ఆడట్లేదు అని అని చెప్పి. ఎందుకంటే ఇక్కడ దేవుడి దగ్గర ఏంటంటే వాళ్ళ నమ్మకం అన్నట్టు, దేవుడి దగ్గర వచ్చిన తర్వాత అబద్ధాలు చెప్పారు ఇంకా అని చెప్పేసి అదే ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చి వాళ్ళతో ప్రమాణాలు చేయించేవారని చెప్తున్నారు. చూడండి ఈ చరిత్ర ఎంత ఉందో ఈ టెంపుల్ సంబంధించి. ఫ్రెండ్స్ ఇప్పుడు మనము ఇక్కడ కొలనులాగా ఉంది. ఆ కొలను విశిష్టత నేను చెప్తా. ఇక్కడ ఏంటంటే ఈ కింద చూడండి, లోపల మనకి ఎంట్రన్స్లోనే ఉంటుంది. రైట్ రైట్ సైడ్లో మనకి స్వామి టెంపుల్ లోపలికి ఎంటర్ అయ్యే ముందు రైట్ సైడ్లో ఉంటుంది. దీని చరిత్ర ఏంటంటే అమ్మవారు పార్వతీదేవి ఉన్నారు కదా, పార్వతీదేవి ఇక్కడ స్నానం ఆచరించేసి ఈ కొలనులో శివుడికి దర్శ శివుడి దర్శనానికై ఇక్కడ నుంచి శివుని పూజించడానికి ఈ లోపల నుంచి ఇక్కడ వెళ్తుండే అని చెప్పేసి మనకి పురాతనాలు మనకు చెప్తున్నాయని చెప్తున్నారు. ఇక్కడ ఒక్కసారి చూడండి, దీంట్లో వాటర్ ఉంది. ఇంకా ఇంకో ఇక్కడ నుంచి మనకి అమ్మవారు శివుడి దర్శనం కోసం వెళ్తుంది అని చెప్పేసి పురాణాలు చెప్తున్నాయి మనకి. ప్రసిద్ధి చెందినటువంటి సోమేశ్వర ఆలయం మనము కొలనుపాకలో స్వామివారి దర్శనం చేసుకున్నాము. నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కూడా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఖచ్చితంగా. అదేవిధంగా చూసిన తర్వాత ఎప్పుడైనా ఒక్కసారి స్వామివారి దర్శనం చేసుకోవడానికి మీరు కూడా రండి, కొలనుపాకకు వచ్చేసి సోమేశ్వర స్వామి దర్శనం చేసుకోండి. ఫ్రెండ్స్, సోమేశ్వర స్వామి ఏదైతే కొలనుపాకలో ఉన్నటువంటి సోమేశ్వర స్వామి యొక్క దర్శనము చాలా బాగా జరిగింది. మీరు కూడా చూసిరు కదా, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నా. మరొక మంచి వీడియోలో మంచి దేవాలయంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.